తిరుగుడు పక్షి చిన్నారి. తిరు అనే చిన్న పక్షి. ఒక చిన్న రంగురంగుల పక్షి ఓ పెద్ద చెట్టుమీద కూర్చుని ఉంటుంది. ఆ పక్షికి పసుపు, ఆకుపచ్చ, నీలం రంగుల పంజాలు ఉంటాయి. చెట్టు దగ్గర వృక్షాలు పొదలుగా ఉండి పచ్చగా ఉన్నాయి. ఆ పక్షి చాలా ప్రకృతి కిరణాలు చెట్ల మధ్య జారిపోతున్నాయి. తిరు ప్రపంచాన్ని అన్వేషించుకోవాలని నిర్ణయించుకుంటుంది. తిరు ఆకాశంలో ఎగిరిపోతుంది. దాని చుట్టూ విస్తారమైన అటవీ, దూరంలో ఎత్తైన పర్వతాలు కనిపిస్తున్నాయి. తిరు చాలా ఉల్లాసంగా, స్వేచ్ఛగా ఎగిరిపోతూ పెద్ద చెట్టును వెనక్కి మిత్రంగా చూస్తుంది. ఆకాశం స్పష్టంగా గోలపరుచుకున్న మేఘాలతో మరియు సూర్యరశ్మి చెట్లమీద పడుతున్నాయి. తిరు తప్పిపోతుంది. తిరు ఒక కొత్త, గాయమైన అడవిలో ఎగిరిపోతుంది. ఇక్కడ చెట్లు చాలా పొడవుగా మరియు గాజంగా ఉంటాయి. ఆ అడవిలో పొగ తేలుతుంది మరియు హవా చల్లగా ఉంటుంది. తిరు ఇక్కడ అసూయగా, కొద్దిగా భయంతో, నొప్పిగా ఎగిరిపోతుంది. చుట్టూ విదేశీ మొక్కలు మరియు పూలు ఉన్నాయి. తిరుకు పులితో మింపు. ఒక పులి తిరుకి ఎదురుగా నిలబడింది. పులి ఆ పక్షిని చూసి అణచివేయడానికి ప్రయత్నిస్తుంది. పులి అంగుళాలుగా పెరిగిన నఖాలతో, పెద్ద పంజాలతో ఉంది. తిరు చాలా భయంతో చూస్తుంది. నేపథ్యంలో ఎడారి మరియు మబ్బులు చుట్టూ ఉంటాయి. తిరు పులి నుండి పారిపోతుంది. తిరు పులిని వెనక్కి చూస్తూ వేగంగా ఎగిరిపోతుంది. పులి కళ్లలో క్షోభతో తిరుపై దృష్టి సారించింది కాని తరువాత అంగీకరించింది. తిరు చాలా వేగంగా ఆకాశంలో దూసుకుంటూ వెళ్ళిపోతుంది. చుట్టూ అడవి, ఆకాశంలో ఆఫలతులు లాంటివి వదిలిపోతున్నాయి. తిరు చెట్ల మధ్య ఆరంభ శాంతిని పంచుకుంటుంది. తిరు పెద్ద చెట్టుపై కూర్చుని విశ్రాంతి తీసుకుంటుంది. చెట్టును చుట్టూ పచ్చి ఆకులు ఉన్నాయి మరియు ముదురు వర్ణాలలో ప్రకృతి శాంతంగా ఉన్నది. తిరు ప్రశాంతంగా చెట్టుపై కూర్చుని కొత్త ప్రపంచాన్ని గుర్తించి ఆనందంగా ఉంటుంది. కథ యొక్క పాఠం. తిరు తన కుటుంబం వద్ద చేరుతుంది. ఆ కుటుంబం పెద్ద చెట్టుమీద కూర్చుని ఉన్నారు. తిరు గెలిచిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చి ఆనందంగా ఉన్నారు. పక్షి సమూహం ఒకదాని వద్ద ఒకరికి మరొకరితో నవ్వుతూ మంచి సందేశం తీసుకురావడానికి తిరు వెళ్ళిపోతుంది.